రానున్న ఎన్నికల్లో టీడీపీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని టీడీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ పిలుపునిచ్చారు. నియోజకవర్గ స్థాయి సమావేశం ఈరోజు నసీర్ అహ్మద్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా నసీర్ మీడియాతో మాట్లాడారు. తూర్పులో యువత గంజాయి మత్తులో తిరుగుతుంటే రోడ్లపైకి ప్రజలు రావటానికి భయభ్రాంతులకు గురవుతున్నారని ఆరోపించారు. గుంటూరు కార్పొరేషన్ కమిషన్ల కార్పొరేషన్గా తయారైంది. చంద్రబాబు రాష్ట్ర ప్రజల కోసం తలపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ప్రోగ్రాంని ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. తూర్పు శాసనసభ్యులు ముస్తఫాని ఎందుకు ఎన్నుకున్నామా అని తూర్పు ప్రజలు గగ్గోలు పెడుతున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు దిశగా క్షేత్రస్థాయిలో కృషి చేస్తున్నామని తెలిపారు.
రాష్ట్రం ప్రజల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారి ఈ రాష్ట్రానికి అవసరం ఉందని చెప్పి తెలియజేసేటువంటి కార్యక్రమంతో పాటు ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం గత 3 నెలల నుండి తెలుగుదేశం పార్టీ చేపడుతూ ఉందో, ఏదైతే కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల కోసం పెట్టినటువంటి కార్యక్రమాల్ని మరింత విస్తృతంగా ప్రతి ఒక్క గడపకు కూడా చేరదీసేటువంటి కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎన్నికలకు సమాయత్తం కాబోతా ఉంది. ఎటువంటి వారు వచ్చినా కూడా ఢీ కొట్టడానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని తెలియజేస్తూ రాబోయేటువంటి రోజుల్లో మరింత విస్తృతంగా పర్యటిస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం.